వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లా ఉద‌య‌గిరి వాసుల‌కి జిల్లా పదవులు లభించాయి. దీంతో పట్టణంలోని ఏబీఎం చర్చిలో అభినందన సభ ఘనంగా నిర్వహించారు. లక్కినేని అశోక్ కుమార్ కు క్రిస్టియన్ మైనారిటీ జిల్లా జనరల్ సెక్రటరీగా, లక్కినేని సామ్రాట్ కు IT wing జిల్లా సెక్రటరీగా, ఎన్ ప్రసాద్ కు క్రిస్టియన్ మైనారిటీ జాయింట్ సెక్రటరీగా పదవులు దక్కాయి. వారందరినీ శాలువాలతో సత్కరించి ప్రశంసించారు. ఈ సందర్భంగా సభలో మండల కన్వీనర్ జి ఓబుల్ రెడ్డి మాట్లాడుతూ తమ నియోజకవర్గ వాసులకి జిల్లా పదవులు దక్కడం చాలా సంతోషంగా ఉందన్నారు. పదవులు పొందిన వారికి ఆయన అభినందనలు తెలియజేశారు. అనంతరం క్రిస్టియన్ మైనారిటీ జిల్లా జనరల్ సెక్రటరీ లక్కినేని అశోక్ కుమార్ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం కల్పించిన వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి, మండల కన్వీనర్ గానుగుపెంట ఓబుల్ రెడ్డికి, పార్టీ అధిష్టానానికి రుణపడి ఉంటానన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముర్తూజా హుస్సేన్, ఉప్పుటూరి సీను, వైసీపీ నాయకులు రమణయ్య, గురవయ్య, నల్లిపోగు ఇజ్రాయిల్, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎస్ఎన్ సార్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ ముత్తుజ గారికి, అదేవిధంగా మన వార్డు నెంబర్ అయినటువంటి సీను సార్కి, సీనియర్ సిటిజన్ అయినటువంటి శంషీర్ అన్నకి, వేదిక మీద ఉన్నటువంటి అవార్డు గ్రహీతలు ప్రసాద్కి, అదేవిధంగా సామ్రాట్కి వచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సభ అనుకోని విధంగా జరిగినటువంటి కార్యక్రమం, ఈ పిల్లలు అంటే వాలీబాల్ ఆడేటువంటి పిల్లలు జరి చేసినటువంటి కార్యక్రమం ఇది. కేబీసీసీ అంటే కస్తూర్బాయి క్రికెట్ క్లబ్, ఇది ఎనభై తొమ్మిదిలో స్థాపించినటువంటి ఇది. ఇది ఈ పిల్లలు అనుకోని విధంగా నాకు సామ్రాట్కే అని అనుకున్నారు. తర్వాత ప్రసాద్, ఇది అనుకోని విధంగా అంతా కొంత జరిగింది. కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే క్షమించాలని కోరుకుంటూ, నాకు మా ఇద్దరు పిల్ల పిల్లలకి ఇచ్చినటువంటి ఈ యొక్క పదవిని మేము సద్వినియోగం చేస్తామని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇప్పించినందుకు ఆయనకి మా క్రిస్టియన్ సంస్థ తరఫున వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓబిడి సార్ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, వీళ్ళందరూ కూడా మా కోసం అని చెప్పి అతనికి సార్కి చెప్పి పదవి ఇప్పించినందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇంత ఇంత ముందు నుంచి కూడా మేము పార్టీ కోసం చాలా కష్టపడుతున్నాము, ఏ పదవి లేకుండా. ఇప్పుడు ఈ పదవి వచ్చినందుకు ఇంకా ఎక్కువ రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కోసం పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికి కూడా ధన్యవాదములు. ఈరోజు మా మిత్రుడు, మాకు అత్యంత ఆప్తుడు అశోక్ గారికి జిల్లా క్రిస్టియన్ కమిటీ జనరల్ సెక్రటరీగా పదవి వచ్చినందుకు మేమందరం కూడా పట్టణం తరఫున చాలా సంతోషపడుతున్నాము. ముఖ్యంగా తర్వాత సామ్రాట్ గారికి కూడా గారికి I T wing కమిటీలో పదవి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
I T wing Prasad ప్రసాద్కి
ప్రసాద్ కూడా
నల్లిపోగు ప్రసాద్ గారికి జాయింట్ సెక్రటరీగా పదవి వచ్చింది.
కూర్చేందుకు కూర్చేందుకు
ఇక్కడ ఉండేటువంటి వాలీబాల్ కమిటీ వీళ్లను సన్మానిస్తున్నందుకు చాలా ధన్యవాదములు.
రా ప్రసాద్ కుర్చీ.
అదేవిధంగా మాకు చిన్ననాటి నుండి స్నేహితుడైనటువంటి అశోక్ గారు ఈ పదవి వచ్చినందుకు మేమందరము చాలా సంతోషపడుతున్నాము. ముస్లిమ్స్ సోదరులకు అశోక్ గారికి ఉన్నటువంటి బంధము ఎడలేనిది, మర్చిపోలేనిది, చిరస్థాయిగా గుర్తుండిపోయేటువంటి బంధము. ఉదయగిరి పట్టణంలో ఉండేటువంటి ముస్లిం సోదరులతో అశోక్ గారికి ఉన్నటువంటి సంబంధము మర్చిపోలేము. జీవితంలో అతను అందరితో మెలిగేటువంటి ప్రేమ ఆప్యాయతతో అందరినీ దగ్గర తీసి ఎంతో మంచి హృదయంతో ఉన్నటువంటి వ్యక్తికి ఈ పదవి రావడము వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాము. అతనికి.
అశోక్ సార్ గారిని, అదేవిధంగా IT wing జిల్లా సెక్రటరీ మన సామ్రాట్ సార్ని, అదేవిధంగా మన జిల్లా క్రిస్టియన్ మైనార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మన ప్రసాద్ గారిని, మన కేబిసిసి టీము వీళ్ళందరినీ మంచి సన్మానంతో సత్కరించాలని ఈనాడు మమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగినది. ఈ సందర్భంగా మంచి అశోక్ సార్ అయినటువంటి ప్రసాద్ సారు, సామ్రాట్ యూత్ వీళ్ళందరినీ కూడా వాళ్ళు సత్కరించడం అనేటటువంటిది చాలా మన సాంప్రదాయ పదంగా మంచి శుభ పరిణామము. ఈ సందర్భంగా వాళ్ళని ముగ్గురు కూడా అశోక్ సార్ని కానీ, ప్రసాద్ సార్ని, సామ్రాట్ సార్ని మనము చెప్ప చెప్పాల్సినంత చెప్పకుండానే మనందరికి కూడా వాళ్ళు మనకి తెలిసినటువంటి విషయము. కానీ అశోక్ సార్ని మనందరం కూడా కలిసి, ఎందుకంటే సీనియరు ఆయన, ఇంతకుముందు ఆయన ఒక్క ఓటుతోనే జిల్లా పరిషత్ చైర్మన్ కావడము, ఇవన్నీ మనము గమనించినటువంటి విషయాలే. ఉదయగిరి సర్పంచ్ కానీ మనందరం కూడా పెద్దలు అందరం కలిసి సార్కి జిల్లా పదవి వచ్చేదానికి మనము ఇన్ఛార్జి గారికి చెప్పి ఆయన ద్వారా మంచి పదవును మనము ఇప్పించేదానికి సర్వవిధాల ప్రయత్నం చేయాలి, చేస్తాము. చేసి ఆ విధంగా సారికి మంచి ప అంటే స్టేట్ పదవి వచ్చేటట్టుగా చేస్తామని మేము సార్ సారికి తెలపడం సభ ద్వారా తెలపడము జరుగుతుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు. మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రీతమ నాయకులు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. వల్లంరెడ్డి సుబ్బమ్మ, సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. వల్లంరెడ్డి నరసారెడ్డి, సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.